జై శ్రీమన్నారాయణ. ఒక బ్రాహ్మణునికి ఒక కుమార్తె కలదు. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. అయినా ఆ బ్రాహ్మణుడు తన కుమార్తెకు తత్వజ్ఞానాన్ని బాగా బోధించాడు. ఆ బాలిక చక్కగా తత్వజ్ఞానాన్ని నిండుగా పొందింది. వయసు వచ్చిన తర్వాత బ్రాహ్మణుడు వివాహం చేయాలి అని అనుకున్నాడు. అలా అనుకునే సమయానికే ఆ తండ్రి కూడా చనిపోయాడు. ఆ కుమార్తె ఏం చేయాలి, ఎలా బ్రతకాలో తోచక చనిపోవాలి అనుకుంటుంది. ఆ సమయంలో యమధర్మరాజు కృపతో బ్రాహ్మణ రూపంలో వచ్చి అనునయించి, మీ నాన్నగారి వియోగం ఎందుకు వచ్చిందో చెబుతాను విను అని అనగా ఆ బాలిక శ్రద్ధగా విన్నది. పూర్వం సుందరి అనే ఒక వేశ్యవు నీవు. వీణ పుచ్చుకొని వీణ వాయించే ఒక బ్రాహ్మణుడు నిన్ను చూసి ఆశపడ్డాడు. ఆ ఆకర్షణలో నీ దగ్గరకు వచ్చిన సమయంలో నీవు ఒక శూద్రునితో ఉన్నావు. ఆ బ్రాహ్మణుడు శూద్రునితో గొడవపడి ఆ గొడవలో బ్రాహ్మణుడు చనిపోయాడు. బ్రాహ్మణుడు తల్లిదండ్రులు దిక్కులేని వారమైపోయామని బాధపడి, నీ వల్ల మా అబ్బాయి చనిపోయాడు కనుక మళ్ళీ జన్మలో తల్లిదండ్రులను కోల్పోతావు అని శాపం ఇచ్చారు ఆ తల్లిదండ్రులు అని చెప్పగా, మరి నేను బ్రాహ్మణ కులంలో ఎలా పుట్టాను అని యమధర్మరాజును కనిపించే బ్రాహ్మణ రూపంలో ఉన్న బ్రాహ్మణుని అడిగింది ఆ బాలిక. ఒక భాగవతోత్తముడు నీ అరుగుపై పడుకుని ఉన్నాడు. అదే సమయంలో పోలీసులు దొంగలను తరుముతూ వచ్చి ఆ భాగవతోత్తముడు దొంగగా భావన చేసి వానిని పట్టుకొని బంధించి తీసుకొని వెళ్ళిపోతున్న సమయంలో ఆ ఇంటి నుండి నీవు బయటకు వచ్చి చూసి, లేదు పోలీసులకు ఇలా చెప్తావు, భాగవతోత్తముడు ఎవరో తెలియకపోయినా అతనిని ఒక యాత్రావాసి అని చెప్పి ఆ బ్రాహ్మణుని పోలీసుల బారి నుండి విడిపించావు.
ఆ కారణంగా బ్రాహ్మణ కుమార్తెగా నీవు జన్మించావు. అందుచేత నీ జ్ఞానము ఇలా అభివృద్ధి చెందింది. ఇప్పుడు నీవు ప్రాణత్యాగము చేయుట నీకు తగదు అని ప్రాణత్యాగము నుంచి మనసును మార్చినాడు బ్రాహ్మణ రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ బాలికకు. సుశీలారాణి రామానుజ.